Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనములు ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగము కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వరకు. హృదయములను పరిశీలించు నీతిగల దేవా అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన దావీదు రచించి యెహోవాను గూర్చి పాడిన కీర్తన. కీర్తన ఏడు తొమ్మిది నుండి పదకొండు వరకు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పము, నీతిగల వారిని స్థిరపరచము. యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడెమును మోయవాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. దేవుని కన్నులు నరుల అంతరింద్రియాలలో రహస్యంగా దాగి ఉన్న దుష్టత్వమును పాపమును తేటగా చూస్తాయి. హృదయంలో కప్పుకొని దాచుకున్న పాపములు కూడా దేవుని కన్నులు పరిశీలనగా చూస్తాయి. దేవుని వాక్య విత్తనము నీ హృదయములో నాటబడినప్పుడు అది నిన్ను ఒప్పింపచేసి శుద్ధీకరిస్తుంది. కీర్తన అరవై ఆరు పది. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. దుష్టులు దేవుని మరిచిన జనులందరూ పాతాళంలోనికి దిగిపోకుండా వారి దుష్టత్వమును బాపి నీతిని సత్యమును స్థాపించుటకు పరిశుద్ధుడుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. దుష్టులు పాపుల యొక్క చెడుతనము కొట్టివేయబడి నీతిమంతులుగా తీర్చబడుటకు వారు పొందుకున్న దేవుని నీతి న్యాయములను బట్టి వారిని స్థిరపరచమని దావీదు దేవునికి తెలియజేసుకుంటున్నాడు. నేను యథార్థవంతుడను కాబట్టి నన్ను రక్షించు దేవుడే నా కేడెమును మోయవాడై ఉన్నాడు అని తాను కలిగిన దేవుని తోడు సహాయమును గూర్చి దేవుని స్తుతిస్తున్నాడు. కేడెము అంటే శరీరాన్ని దాచి ఉంచి తనను తాను సంరక్షించుకునే ఆయుధం. హింసాకాండ, విధ్వంసక చర్యలు ఉధృతంగా ఇరుపక్షాల మధ్య భీకరముగా పోరు జరుగుతున్నప్పుడు వారిని శాంతింపచేయుటకు యుద్ధవీరులు, సైనికులు, రక్షక భటులు ఆయా సమయాల్లో కేడెంను ఉపయోగిస్తారు. సైనికుడు శత్రువుల నుండి జరుగుతున్న ఆయుధ దాడి నుండి తనను తాను రక్షించుకుంటూ శత్రువులపై దాడి చేయుటకు ఉపయోగపడే రక్షణ కవచమును కేడిము అంటారు. రాజులకు, శూరులకు వారి యుద్ధాయుధాలను మోయుటకు ఒకరు వారిని వెంబడిస్తూ ఉంటారు.
ఆ విధముగా దేవుడు నన్ను వెన్నంటి నాకు తోడై ఉంటాడని కొనియాడుచున్నాడు. వాక్య ఖడ్గము, ప్రార్థనా కేడెము మనము కలిగి ఉన్నప్పుడు మనతో కూడా వచ్చేవాడు మన దేవుడే. ఆయన ఎన్నడూ మనలను విడువడు, ఎడబాయడు. ఆయనే మనకు రక్షణాధారముగా ఉండి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన అక్రమమును అన్యాయమును కొట్టివేస్తాడు. నీతి న్యాయం అనుసరించే ఆయన బిడ్డలకు న్యాయయుక్తమైన తీర్పు తీర్చి వారిని ఆనందింపచేస్తాడు. ఆయనకు విరోధంగా తిరుగుబాటు, బలాత్కారము చేయవారి విషయంలో వారిని బిలాము మార్గం వంటి వక్ర మార్గం నుండి తప్పించుటకు దేవుడు ప్రతిదినము కోపపడుతూ గద్దిస్తూ ఉంటాడు. సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. దేవుడు మనకు అనేక తరుణములను ఇస్తూ పరిశోధిస్తాడు. గద్దింపును విని దానిని సరిదిద్దుకుంటే దేవుని నీతి న్యాయములను అనుభవిస్తావు. విసర్జిస్తే దేవుని ఉగ్రతకు పాల్పడతావు. దేవుని ప్రేమను తరుణములను అపహాస్యం చేసి దేవునిపై ఎదురు తిరగకూడదు. కీర్తన ఏడు పన్నెండు పదమూడు. ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టెను, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్నిబాణములుగా చేసి ఉన్నాడు. దేవునికి విరోధంగా పాపం చేస్తూ ఎన్నిసార్లు దేవుడు తన ప్రేమను చూపి సరైన త్రోవలోనికి మళ్లించుటకు కోపంతో గద్దించినను లోబడకున్నారు. కీర్తన యాభై పదిహేడు పద్దెనిమిది. దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించదువు, వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసెదవు. దేవుడు ఇవన్నీ గమనిస్తూ మౌనముగా ఉండి నీ కన్నులెదుట నీ పాపములను వరుసగా ఉంచి నేను గద్దించిన నీవు లోబడనొల్లకున్నావు. దినమంతా నీ వైపు నా చేతులు చాపుచున్నానని, ఇకనైనా మార్పు చెందమని దేవుని ప్రేమ బ్రతిమాలుచున్నది. ఆయన ప్రేమను తృణీకరించి నిర్లక్ష్యం చేస్తే నేను మిమ్మల్ని చీల్చివేస్తాను, తప్పించి వాడెవడనో లేడు అని హెచ్చరిస్తూ ఆయన తన ఖడ్గమును పదును పెట్టి విల్లు ఎక్కుపెట్టి మరణ సాధనములు సిద్ధపరచుచున్నాడు. వాని విల్లులో సంధించే అంబులకు చివరన అగ్ని అమర్చి అగ్నిబాణములు సిద్ధపరిచి ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతంతో కరుణా వాత్సల్యములతో నీ పాపములను దుష్టత్వమును చూచి హెచ్చరించి ఇకనైనా నీవు మార్పు చెందకపోతే దేవుని ఉగ్రతకు పాల్పడాలి అని హెచ్చరిస్తున్నాడు. ఇర్మియా ఇరవై మూడు పంతొమ్మిది.
ఇదిగో యెహోవా యొక్క మహోగ్రత అయిన పెనుగాలి బయలు వెళ్ళుచున్నది. అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదికి పెళ్ళున దిగును. ఇది ఎంతో భయంకరము. ఎవరునూ ఇట్టి మహోగ్రతలో చిక్కుకొనకుండానట్లు ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయమని, ఇదే రక్షణ దినమని గ్రహించి దేవుని సన్నిధిని చేరి నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నీ మొరను ఆలకించి రక్షించి నిన్ను ఆదుకుంటాడు. ఆ నాశనకరమైన ఉగ్రత నుండి నిన్ను తప్పిస్తాడు. కీర్తన ఏడు పద్నాలుగు నుండి పదిహేడు వరకు. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఏ ఘోర పాపమైనా సరే దానిలో అబద్ధము దాగి ఉంటుంది. రోమా ఆరు ఇరవై మూడు. పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్యజీవము. పాప సహితుడుగా పాపమును గర్భం ధరించి ప్రసవ వేదన పడి అబద్ధమును కనుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. మానవుడు చేసే ప్రతి చేటు పనులలోనూ మాట్లాడిన అబద్ధపు మాటలన్నీ పుట్టలు పుట్టలుగా గర్భము ధరించి అబద్ధము అను మరణమును కని పెంచి వాటిని పోషించుచు వాడు ఇతరుల కొరకు మోసము వంచన చేయుచు లోతైన గుంట త్రవ్వియున్నాడు. చివరకు ఆ సిద్ధపరిచిన లోతైన గుంటలో వాడే పడిపోయాను. ఎస్తేరు ఏడు పది. కాగా హామాను మొర్దెకైకి సిద్ధం చేసిన ఉరికయ్య మీద వారు అతనినే హామానునే ఉరితీసిరి. అట్లే నీతిమంతుల కొరకు భక్తిహీనులు సిద్ధపరిచిన లోతైన గుంటలో వాడే పడిపోయెను. వాడు తలంచిన చేటు తలంపులు బలాత్కారపు ఆలోచనలు తిరిగి వాని నెత్తి మీదనే పడును. కీర్తన తొంభై నాలుగు పదమూడు. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయదు. నీవు న్యాయము విధించు దేవుడవని నీ నీతి న్యాయములను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నన్ను కీడు మరణముల నుండి తప్పించిన సర్వోన్నతుడైన దేవుని నామమును బట్టి నిత్యము కీర్తించుచు స్తుతి కృతజ్ఞతలను చెల్లిస్తానని దావీదు దేవుని ఘనపరుస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, నీ నీతితో మా జీవితాలను పావనపరిచి పరిశుద్ధతలో స్థిరపరచండి. నీపై తిరుగుబాటు చేస్తూ లోబడనొల్లని ప్రజలను దర్శించండి. నీ ప్రేమను గ్రహించి నిన్ను అంగీకరించుటకు, రాబోయే కీడు ఉగ్రతల నుండి తప్పింపబడుటకు నీ సహాయం అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక, ఆమేన్. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.